Vantintlo Amma Vantaki స్వాగతం. నేను మీ స్రవంతి. రుచి పౌష్టికాలు రెండు కావాలి అంటే ఈ సాంబార్ని తప్పకుండా ట్రై చేయాల్సిందే. సాంబారు కావాల్సినవి: ఆనపకాయ ముక్కలు, దోసకాయ ముక్కలు, బెండకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఒక ఆనియన్, నాలుగైదు పచ్చిమిరపకాయలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర, చింతపండు, బెల్లం, పోపుకు కావాల్సిన ఆవాలు, జీలకర్ర, ప ఎండుమిర్చి, వెల్లుల్లిపాయి, కొంచెం ఇంగువ, అలాగే ఉడికించిన కందిపప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, sambar పౌడర్. ఇవన్నీ రెడీ చేసి పక్కన పెట్టుకుంటే ఇంకా సాంబార్ని మొదలు పెట్టేద్దాం. ముందుగా బాణలు పెట్టుకుని ఆరేడు స్పూన్ల ఆయిల్ వేసి ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న కాయగూర ముక్కలన్నీ వేసి కారం, ఉప్పు, పసుపు వేసి కూడా ఈ అన్నిటిని కొంచెం వేగనివ్వండి. ఇలా వేయించిన కాయగూర ముక్కల్ని కుక్కర్ గిన్నెలోకి తీసుకుని కొంచెం వాటర్ వేసి త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆపేయండి. ఈ ఉడికించిన సాంబార్లోకి చింతపండు రసం, అలాగే కందిపప్పులో కొంచెం వాటర్ కలుపుకుని ఆ వాటర్ని, అలాగే three tablespoons sambar powder, మీకు సరిపడే వాటర్ వేసుకోండి పల్చగా అవ్వడానికి. అప్పుడే sambar వాసన ఇల్లంతా గుమగుమ కొట్టేస్తుందండి. ఇలా కలుపుకున్న సాంబార్లోకి మనం కొంచెం బెల్లం ముక్కలు, అలాగే కరివేపాకు, కొత్తిమీర ఈ రెండు కూడా వేసుకుని సాంబార్ని మరగనిద్దాం. ఒక పది నిమిషాలు మరగనిద్దాం. అది మరిగేలోపు మనం పోపును సిద్ధం చేసుకుందాం. ఓ బాణలు తీసుకుని ఆయిల్ వేసి అందులో ఒక పది వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, ఆవాలు చిటపట్లాడిన తర్వాత జీలకర్ర, అలాగే కరివేపాకు, ఎండుమిర్చి, కొంచెం ఇంగువ ఇవన్నీ వేసి ఆ మరిగిన సాంబార్లో ఈ పోపును వేసేద్దాం. పోపు వేసి ఒకసారి కలుపుకోండి. చివరిగా కొత్తిమీర జల్లుకుంటే గుమగుమలాడే sambar రెడీ అయిపోయినట్టే. ఇటువంటి రుచికరమైన వంటల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.